ఇప్పుడు వచ్చే Nepal నుంచి వచ్చే ఫ్లైట్లు ఎవరున్నారు?
మా శ్రీమతి వెళ్ళిందండి. మహిళా మండలి వాళ్ళందరూ కలిసి వీళ్ళందరూ కనీసం ఒక 81 మంది మనకి విజయనగరం, విశాఖపట్నం జిల్లా నుంచి స్త్రీలు, కొంతమంది పురుషులు వెళ్ళడం జరిగింది. అయితే వీళ్ళు ఫస్ట్ 5-6 డేస్ ఆనందంగానే గడిపేశారు. నేపాల్లో చాలా ప్లేసులు చూశారు. లాస్ట్ లో ఇక కాఠ్మండు వెళ్ళి పశుపతినాథ్ టెంపుల్ అవన్నీ చూసుకుని ఇంకో 2 రోజుల్లో తిరిగి వస్తారు అనుకుండగానే ఇది అనుకోకుండా ఈ సంఘటన జరిగింది మనకి. అయితే మేము చాలా కంగారు పడ్డాం. ఇక్కడ వీళ్ళందరూ లేడీస్ వెళ్ళారు, వీళ్ళ సంగతి ఏంటి, హోటల్లో ఉండిపోతారు, వీళ్ళు ఎలా తీసుకురావాలి అదంటే ఇంత లోపలే మరి మన AndhraPradesh ప్రభుత్వం వెంటనే అంటే ఎంత ఫాస్ట్ గా స్పందించారంటే మనం ఊహించలేనంత ఫాస్ట్ గా స్పందించారు. మేము కూడా అనుకోలేదు ఇంత ఫాస్ట్ గా స్పందిస్తారని. మేము ఇంకా అనుకునే లోపలే గవర్నమెంట్ నుంచి ఈ మెసేజ్లు రావటం, వీళ్ళకి అక్కడి నుంచి మెసేజ్లు అందటం, మీరేం భయపడకండి మేము ఉన్నామని చెప్పేసి ఇక్కడ ఎంబసీతో మాట్లాడడం.
అంటే లోకేష్ గారు పర్సనల్ గా దీని మీద కూర్చుని మానిటరింగ్ చేస్తా అలా స్పెషల్ ఫ్లైట్ లో తీసుకురావటం ఎలా అనిపిస్తుంది?
అవును అవును, అది చాలా ఆనందంగా ఉందండి. అసలు ఆయన వాళ్ళకు ఇంపార్టెంట్ సభ కూడా వదిలేసుకుని ఆయన రోజంతా కూర్చుని అక్కడ అలాగా స్క్రీన్ ముందు కూర్చుని ఆయనేమో కంప్లీట్ గా ఈ విషయంలో మాత్రం మేమందరూ కూడా చాలా మెచ్చుకుంటున్నాం ఆయన. ఎందుకంటే లీడర్ అన్నవాడు ప్రజలుగా దీని గురించి పట్టించుకోకపోతే లీడర్ అవడండి. ఆయన అసలు నిజంగా అవన్నీ మర్చిపోయారు. ఆయన లోకేష్ గారు అయితే బ్రహ్మాండంగా పనిచేశారు. లేదంటే ఇప్పుడు వేరే పరిస్థితుల్లో స్పందించి ఉండకపోతే వీళ్ళందరూ చాలా ఇబ్బంది పడి ఉంటారు.
ఎలా ఉన్నారు సార్ మీ శ్రీమతి గారు బాగానే ఉన్నారు?
ఎందుకంటే బాగానే ఉన్నారండి. వాళ్ళు ఫోటో కూడా తీసుకుని మాకు పంపించారు. తర్వాత మన ప్రభుత్వం తరపున అక్కడ ఏపీ భవన్ వాళ్ళు కానీ, తర్వాత ఇక్కడ మన ఈ చాలా ఏంటంటే చాలా ఫాస్ట్ గా ఉంది రెస్పాన్స్,
ఎలా ఉందంటారు లోకేష్ గారి పనితీరు దీంట్లో? బాగా లోకేష్ గారి పనితీరు.
బ్రహ్మాండంగా ఉందండి. ఎక్సలెంట్. ఆయన మాత్రం నిరూపించుకున్నారు. Excellent. Thank you very much.